ఇప్పటికీ చాలా మంది కాల్ చేస్తున్నారు రిజల్ట్ రిజల్ట్ అని చెప్పేసి. లక్కీ, బాగా రాసినావా ఎగ్జామ్?
మంచిగా.
బావా ఇంకా వన్ అవర్ వెయిట్ చేయాల్సిందేనా?
అవునరా.
అబ్బాయి సీఎంకి ఇప్పుడే పని పెట్టుకోవాలా? ఇది చూస్తేనేమో డల్ కూర్చుంది, అది డల్ కూర్చుంటే నాకు టెన్షన్ అవుతుంది.
ఏంటక్కయ్య, నీ ఫేవరెట్ కామెడీ వస్తుంటే నువ్వు వాచ్నే చూస్తున్నావు?
నీకేం తెలుసు వర్ష నా బాధ? టైం చూడు ఎంత అవుతుందో.
ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అయితే ఏంటి?
ట్వెల్వ్ థర్టీ అవుతుంది వర్ష. వన్ ఓ క్లాక్కి మా రిజల్ట్స్. నీకు తెలుసా మా రిజల్ట్స్?
ఎగ్జామ్ అప్పుడు అమ్మ చదువు చదువు అంటే వినిపించుకోలేదు, కానీ ఇప్పుడైతే బాధపడుతున్నావా?
ఉమ్.
అవును వర్ష, చాలా టెన్షన్ అవుతుంది. మంచి మార్క్స్ వస్తాయో రావో.
ఇప్పుడు టెన్షన్ పడితే ఏం లాభం అక్కయ్య? అప్పుడు అమ్మ మాట వింటే అయిపో.
ఆ, నీకన్నా చిన్నదైనా కూడా అది ఎంత బాగా చెప్పింది చూడు. ఎన్నిసార్లు చెప్పినా చదవే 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 అంటే అప్పుడు లేని టెన్షన్ ఇప్పుడెందుకు? ఉండు, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే రిజల్ట్స్ వస్తాయి కదా, రిజల్ట్స్ తర్వాత చూద్దాం. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు లక్కీ? వెయిట్ చేయి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అంతా తెలిసిపోతుంది. ఓకే, టెన్షన్ పడకు, ఉండు.
అవును వర్ష, ఎంతైనా ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను అమ్మ చెప్పినా కూడా కొంచెమే చదివా. ఇప్పుడు కనుక నాకు మంచి మార్క్స్ రాలేదనుకో, నా పని అవుట్.
వర్ష అయినా ట్వెల్వ్ థర్టీ అవుతుంది, నాన్న ఇంకా రాలేదు. టెన్షన్ అంతా మనమే పడదామా? ఒకసారి నాన్నకు కాల్ చేయు. వన్ ఓ క్లాక్ అవుతుంది, నాన్న రావాలి, రిజల్ట్ చూడాలి. తొందరగా కాల్ చేసి రమ్మని చెప్పు.
సరే అమ్మా. హలో నాన్న,
ఏందిరా?
ఇంకెప్పుడు వస్తావు? అక్కయ్య రిజల్ట్స్ ఇవాళ మర్చిపోయినావా? అమ్మ తిడుతుంది, తొందర రా.
ఆ, మీటింగ్ ఉందిరా, వస్తున్నా.
ఆ, సరే.
ఉమ్.
ఏ వర్ష, నాన్న కాల్ చేసినావా లేదా?
చేసినమ్మా, మీటింగ్ ఉందట, వస్తాడట.
అయ్యో టైం వన్ అవుతుంది.
ఏమో.
సరే మనం చూడొచ్చు కదా ఇందులో కూడా, నాన్న వస్తాడులే అయినా కానీ. లక్కీ ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ పడకు, ఇగో కాస్త వాటర్ అయితే తాగు. బాగానే రాసినా అని చెప్పినావు కదా లక్కీ, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
మంచిగానే రాసినమ్మా.
మరి ఇంకా టెన్షన్ ఎందుకు లక్కీ? ఉం? వస్తాయిలే, మంచి మార్క్స్ వస్తాయిలే, టెన్షన్ పడకు, ఓకేనా?
నాకైతే టెన్ పాయింట్స్, నీకు ఎన్ని వస్తాయో చూద్దాం.
నాకు కూడా టెన్ పాయింట్స్ వస్తాయి, కానీ ఈసారి టెన్ పాయింట్స్ కాదు, అసలు గ్రేడ్సే లేవు, ఓన్లీ మార్క్స్.
అయినా మీకు వచ్చిన మార్క్స్ రావురా, అది టెన్త్ క్లాస్ కదా, నువ్వంటే ఫిఫ్త్ క్లాసు, మీ టీచర్సే మార్క్స్ వేస్తారు కాబట్టి బైకి బై కూడా వేస్తారు. ఆ? అక్కయ్య పేపర్ ఎవరు కరెక్షన్ చేస్తారో వాళ్ళ మూడ్ ఎట్లా ఉంటుందో ఆ టైంకి. ఆ? సరేలే, బెటర్ మార్క్సే వస్తాయి, ఎంతైనా బాగానే చదువుతారు కదా ఇద్దరు కూడా. చూద్దాం, టైం అవుతుంది. వర్ష ఓపెన్ చేయి.
నాన్న వచ్చినాక ఓపెన్ చేసుకున్నాను. అదిగో అక్కయ్య, నాన్న వచ్చేసిండు, నాన్న వచ్చేసిండు. నాన్న ఏమైంది అక్కయ్య రిజల్ట్స్? నువ్వు ఇంత లేట్ చేస్తావా ఏమో అంత.
వన్ ఓ క్లాక్ కాదురా,
మరి
సీఎంకు వేరే మీటింగ్ ఉందట, టూ తర్వాత రిలీజ్ చేస్తారట.
హా?
ఆ, అప్పుడు దాకా టెన్షన్ ఏరా మనకు.
అయ్యో, అయితే రిజల్ట్స్ టూ ఓ క్లాక్ అంటనా? మేము అప్పటి నుండి వెయిట్ చేస్తున్నాం, ఇంకా వన్ అవర్ వెయిట్ చేయాలా? ఇప్పటికే చాలామంది కాల్స్ చేస్తున్నారు రిజల్ట్ రిజల్ట్ అని చెప్పేసి. లక్కీ, బాగా రాసినావా ఎగ్జాము?
మంచిగా రాసినమ్మా, మంచిగా రాసినమ్మా.
రాసినావా? ఓ ఇప్పుడే మన పైనింటి ఆంటీ కూడా కాల్ చేసింది, వన్ అయింది కదా రిజల్ట్స్ రిలీజ్ అయినాయి, లక్కీ రిజల్ట్ ఏమైంది అని చెప్పేసి. ఉం? మొన్నటి నుండి కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి, లక్కీ రిజల్ట్ ఏమవుతుంది, ఎట్లా రాసింది, బాగా రాసిందా అని చెప్పేసి. ఎన్ని రోజులు టెన్షన్ లేదు, లక్కీ రిజల్ట్ వస్తుంది అంటే నిజంగా నీకన్నా ఎక్కువ మాకే టెన్షన్ ఉంది. బాగా రాసినావా?
మంచిగా రాసినమ్మా.
మరి నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నట్టు కనిపిస్తున్నావు?
ఏమో వచ్చే ఆ కరెక్షన్ చేసే వాళ్ళు ఎట్లా ఉంటారు, ఎలా కరెక్షన్ చేస్తారు, టెన్షన్ అవుతుంది.
నువ్వు బాగా రాస్తే బాగానే కరెక్షన్ చేస్తారు.
మంచిగా రాసిన.
సరేలే బావా, ఇంకా వన్ అవర్ వెయిట్ చేయాల్సిందేనా?
అవునరా,
అబ్బాయి సీఎంకి ఇప్పుడే పని పెట్టుకోవాలా?
సీఎం సీఎం కాదురా, చాలా పనులు ఉంటాయి.
అయినా చెప్పిన టైంకి రిలీజ్ చేయాలి కదా బావా, ఇప్పటికే ఏపీలో ఎప్పుడో రిలీజ్ చేసేసారు. సరే వర్ష, నాన్నకి పాపం కాస్త వాటర్ తెచ్చిపో వెళ్ళు. ఏమైంది నీకు లేట్ అయిందేంటి?
మళ్ళీ మీటింగ్ ఉందిరా. ఏమైందిరా లక్కీ,
ఏం కాలే నాన్న, కొంచెం.
టెన్షన్ ఉన్నవారా?
అప్పటి నుంచి ఆ వాచ్ని చూస్తూనే ఉంటుంది అసలు.
అందరు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరూ కాల్ చేస్తున్నారా, మీరు లక్కీ ఎలా రాసింది, ఎన్ని మార్క్స్ వస్తాయి.
నాకు కూడా మొన్న నుండి కాల్సే కాల్స్, అందరూ కాల్ చేసి లక్కీ రిజల్ట్ వచ్చిందా వచ్చిందా అని అడుగుతున్నారు. ఆ ఏపీలో రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు. ఇది చూస్తేనేమో డల్ కూర్చుంది, అది డల్ కూర్చుంటే నాకు టెన్షన్ అవుతుంది.
మంచిగా రాసిన నాన్న,
మరి టెన్షన్ ఎందుకు?
కానీ టెన్షన్ అవుతుంది.
రిజల్ట్స్ వస్తాయి, టూ వరకు వెయిట్ చేయాలి మనం ఇప్పుడు.
మ్యాథ్స్ ఎగ్జామ్ బాగా రాసినావా?
మ్యాథ్స్ ఎగ్జామే మంచిగా రాసిన.
సరేరా, టెన్షన్ పడకు. కొంచెం రెస్ట్ తీసుకో, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది, కొంచెం పడుకో. టూ వరకు మనం చూద్దాం రిజల్ట్ చూద్దాం.
వస్తాయిలే, ఎట్లయినా మంచి మార్క్సే వస్తాయిలే, టెన్షన్ పడకు. ఇప్పుడు టెన్షన్ పడితే ఏం వచ్చేది ఏం లేదు, ఇక చేసేది ఏం లేదు, కానీ మంచి మార్క్సే వస్తాయి. సరే పడుకో. నైట్ నిద్ర పోయిందో లేదో అసలు, అగో మొహం చూడు ఎట్లా అయిపోయిందో.
నిద్ర పోలే, నిద్ర పోలేరా, నైట్ నిద్ర పోలే అసలు.
హాఫ్ అన్ అవర్ అయిందా నాన్న?
అరే లక్కీగా నువ్వు పడుకొని రెండు నిమిషాలు అయింది, పడుకో పడుకో. టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
తీసుకో.
టైం
లంచ్ చేద్దామా మరి? వీళ్ళు ఇప్పుడే స్నాక్స్ తిన్నారు కానీ నీకు ఆకలేస్తుందా?
రిజల్ట్ చూసిన తర్వాత తిందాం.
అదే మేము కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నాం. వంటలన్నీ అయినాయి, రెడీగా ఉన్నాయి, కానీ తినమంటే తినట్లేదు అప్పటి నుంచి. రిజల్ట్ రాని అమ్మా అని చెప్పేసి అట్లనే ఉన్నారు. సరే ఇంకొక టెన్ మినిట్స్ అయితే వచ్చేస్తాయి కదా, తిందాంలే అందరం కలిసి. వచ్చినాయి వచ్చినాయి.
టెన్షన్ పడుతున్నావా? టెన్షన్ పడుతున్నావా? టెన్షన్ టెన్షన్
నువ్వు టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత తెలుస్తుంది నీకు, ఇప్పుడు ఏం తెలుస్తుంది?
నేను రాస్తుందా?
అది కూడా రాస్తుంది, రాసింది. ఆగు, దాని రిజల్ట్ రాని ఆగు.
రాసింది
ఏం బావా టూ అయింది ఇంకా కూడా ఓపెన్ అవుతలేదు కదా.
వస్తుంది వస్తుందిరా. రిలీజ్ సీఎం రిలీజ్ చేయాలి, దాన్ని వెబ్సైట్లో పెట్టాలి. వెబ్సైటు బిజీ, అందరు ఒక్కసారి ఓపెన్ చేస్తారు కాబట్టి అది బిజీగానే ఉంటుంది.
ఉమ్. ఏంటో ఆ అమ్మ కాల్ చేస్తుంది. ఆ అమ్మ, లేదమ్మా ఇంకా రాలేదు, మేము కూడా దానికోసమే వెయిట్ చేస్తున్నాం, ఇంకా లంచ్ కూడా వేయలేదు. ఎక్కడ తినమంటే తింటలేదు, ఇక లక్కీ టెన్షన్ అవుతుంది.
Tension tension
బాగానే చదువుతుంది కానీ ఇక అట్లనే ఉంటుంది టెన్షన్ ఇక వాళ్ళు. ఉమ్. తింటాం ఇక, వస్తుంది రిజల్ట్ వస్తుంది. బాగానే రాస్తుంది, ఆమెకేంది మంచిగానే చదువుతుంది కదా, కానీ కొంచెం భయపడుతుంది అంతే.
tension tension.
సరే అమ్మా, వచ్చిన తర్వాత కాల్ చేస్తా. ఆ, సరే బాయ్.
లక్కీ, అందరు వెయిట్ చేస్తాను లక్కీ నీ రిజల్ట్స్ కోసం.
నీ రిజల్ట్స్.
ఏం చేస్తావురా, ఏం చేస్తావురా? ఇంకా ఓపెన్ అవుతలేదు బావ ఇంకా అసలు.
అక్కయ్య కంటే నీకే ఎక్కువ తొందర ఉంది కదమ్మా.
చూడు ఒకసారి కరెక్ట్ చూడు.
అవునమ్మా, అక్కయ్య కంటే నీకే ఎక్కువ ఉందమ్మా.
అవి రిలీజ్ అయినాయి కానీ ఇంకా సైట్ బిజీ వస్తుంది ఇప్పుడు. వెంటనే సీఎం రిలీజ్ చేసిండు. హాల్ టికెట్ నెంబర్ ఏంటిరా?
Two five zero three
ఆ,
double one zero four seven four.
ఆ, ఇంకా వస్తలే.
అదే నేను కూడా టూ టైమ్స్ కొట్టి చూసిన, వస్తలేదు.
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. అరే లక్కీ, ప్రశాంత్ మామయ్య మెసేజ్ పెట్టిండు, హాల్ టికెట్ పంపమని. ఉమ్, ఉమ్, పంపిస్తా.
పంపించు, చూస్తాడు కదా.
అందరు వెయిట్ చేస్తాను లక్కీగా. రైట్, హాల్ టికెట్ నెంబర్ చెప్పు.
Two five zero three
ఆ,
double one zero seven four seven.
ఆ. Okay right, enter. అరే రిజల్ట్ వచ్చినాయిరా.
ఆ, ఏమైంది?
అన్నీ ఏ వన్ లేరా, ఏ వన్ లేరా Varsha Lucky.
నన్ను చూడని ఫస్ట్.
Congratulations Lucky, congratulations.
నాన్న ఎందుకు
ఎంత టెన్షన్ పడ్డావు చూసినావా? ఇది తెలుగునా? Telugu ninety three out of hundred కదా. ఇది థర్డ్ లాంగ్వేజ్ అంటే English.
English
ఇంగ్లీష్లో ninety five, maths ninety seven. ఆ త్రీ మార్క్స్ కూడా వస్తే అయిపో కదా Lucky. Science ninety five, social ninety five, second language Hindi ninety six. Lucky ఒక్క తెలుగులోనేరా నైంటీ త్రీ వచ్చినాయి, ఇంకొక త్రీ ఫోర్ మార్క్స్ రావాల్సిందిరా. సరే,
Six hundred five seventy one. Grades అయితే మంచిగా టెన్ బై టెన్ ఉండేరా.
టోటల్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి?
Five seventy one.
Five seventy one, twenty nine marks తగ్గినాయి.
Five seventy one. Congratulations.
చెప్పు వర్ష, అక్కయ్యకి ఇప్పుడు
నేను
రష్యా.
దాకా ఓ ఫీల్ అయినావు కదా మార్క్స్.
చెప్పా. కంగ్రాచులేషన్స్ అక్కయ్య, నా అంతేం రాలే కానీ నీకు.
సరేలే, నేను నీ అంత టాపర్ కాదు.
ఓకే లక్కీ, కానీ ఇంకా నేనైతే ఫైవ్ ఎయిటీ మార్క్స్ వస్తాయి అనుకున్నారా నీకు?
నైన్ మార్క్స్ కదా మనం అనుకున్నా.
నైన్ మార్క్సా? నువ్వు అట్లా అనొద్దు, నీ టాలెంట్కి ఇంకా ఫుల్ మార్క్స్ రావాల్సింది.
అవునరా, ఎక్కువ రావాలి.
ఉమ్? అయినా కాలు ఫ్రాక్చర్ అయింది కదా బావా, ఎగ్జామ్ ముందే అట్లా అయింది కాబట్టి కొంచెం. సరేలే. ఆ? ఓకే.
అరే స్వీట్ స్వీట్ అయిపో తొందరగా, స్వీట్ అయిపో.
ఉమ్. ఆ, అదే గులాబ్ జామ్ ప్యాకెట్ రెడీ ఉంది, ముందే చేద్దాం అనుకున్నా కానీ అసలు టైం సరిపోలే. సరే అది చేయడానికి టైం పడుతుంది కదా వర్ష, ఇంట్లో ఏం స్వీట్ ఉంటే అది తీసుకొని రాపో ఇప్పుడైతే. ఏ లక్కీగా చిక్కు చిక్కు.
ఏయ్ జింకి చికెన్ జింకి చికెన్ జింకి చికెన్.
ఉమ్, ఆ, అరే వావ్,
నేను ఫస్ట్.
పో.
మీరు పెట్టండి.
కొంచెం కొంచెం తిను. కంగ్రాట్స్ బావా, కంగ్రాచులేషన్స్ వర్ష, మీ అక్క ఫుల్ మార్క్స్.
అరే ఆ.
డ్యాన్స్ చేస్తారా నేను పోయినాక, నేను లోపల పోయినాక.
చూడు,
పాండి డాన్స్ చేద్దాం పాండి.
వీడియో తీయాలి, నువ్వు వీడియో తీయాలి మధ్యలో.
సరే నీ ఆకలి వేస్తుందా ఇప్పుడు వంట?
అమ్మ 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 గులాబ్ జామ్ చేయబో, అమ్మ గులాబ్ జామ్ చేయబో,
ఆ, చేస్తా చేస్తా చేస్తా. సరే ఫస్ట్ ఆకలి అవుతుంది, అన్నం అయితే తిందాము.
రిజల్ట్ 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 వచ్చింది కాబట్టి
గులాబ్ జామ్ తిందాం.
అన్నం అన్నం తిన్న తర్వాత చేసుకుందాం, ఓకేనా?
సరే.
ఓకేనా? ఆ? సరే నేను వెళ్ళి వంటలు అవన్నీ తీసుకొస్తా, తిందాం ఇక.
లక్కీ లేరా, డ్యాన్స్ చేయాలి.
ఏయ్, జింగ్ చిక్కు జింగ్.
జిజ్జినిక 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 జిజ్జినిక
జింగ్ చిక్కు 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 జింగ్ జింగ్ చిక్కు జింగ్ చిక్కు జింగ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా చూశారు కదా, నిజంగా మేమైతే చాలా టెన్షన్ పడ్డామండి. సో చూస్తున్నారు కదా, ఇదే అండి మా పెద్దమ్మాయి, టెన్త్ క్లాస్ కదా అని చెప్పేసి ఇంతకుముందు అసలు వీడియోస్లో కనిపించేది కాదు. ఇదైతే మా చిన్నమ్మాయి, అప్పుడప్పుడు మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు. నిజంగా చాలా టెన్షన్ పడ్డామండి. అసలు ఎందుకు అంత టెన్షన్ అవసరం లేదు, కానీ ఇన్ని రోజులు అంత టెన్షన్ ఉండేది కాదు. మొన్నటి నుంచి అసలు తెలిసిన వాళ్ళు కాల్ చేస్తుంటే అప్పటి నుంచి స్టార్ట్ అయిందండి ఈ టెన్షన్ అయితే. సో ఎలాగో మా అమ్మాయి అయితే బాగానే చదువుతుంది, అన్నిట్లో కూడా ఉంది, అన్ని టాలెంట్స్ ఉన్నాయి. చూసారు కదా, ఈ పెయింట్ కూడా ఆమెనే వేసింది.
మొన్ననే వేసిందండి, హాలిడేస్ తర్వాత ఇక్కడికి వచ్చింది, ఈ పెయింట్ వేసేసింది, వన్ డేలో వేసేసింది. సో చాలా టాలెంటెడ్, కానీ ఏంటంటే కాస్త లేజీగా ఉంటుంది, ఉన్న టాలెంట్ని యూజ్ చేసుకోదు, అదొక్కటే కొంచెం మైనస్ పాయింట్ లక్కీ దగ్గర. సో మిగతా అన్నీ కూడా ఇద్దరు ఓకే, అన్నిట్లో కూడా బాగుంటారు, బాగా చదువుతారు, క్లెవర్సే, కానీ కొంచెం లేజినెస్ అయితే ఉంది.
ఓకే అండి, ఈరోజు వచ్చిన రిజల్ట్స్లో పాస్ అయిన అందరి స్టూడెంట్స్కి congratulations. Keep it up in your studies.
అయితే మా లక్కీ రిజల్ట్స్ అయితే చూశారు కదండి. సో అన్నిట్లో కూడా నైంటీ ఫైవ్ ప్లస్సే వచ్చినాయి, కానీ ఒక తెలుగులో మాత్రం నైంటీ త్రీ మార్క్స్ వచ్చినాయి. సో అది కొంచెం ఆమె మిస్టేకే అండి, ఎందుకంటే అన్ని సబ్జెక్ట్లో పర్ఫెక్టే ఉంటుంది, కానీ తెలుగు అయితే కొంచెం అక్కడక్కడ రైటింగ్లో మిస్టేక్స్ చేస్తూ ఉంటుంది, దానివల్లనే పోయిందో మరి ఏంటో ప్రాబ్లం తెలియదు. కానీ ఒక తెలుగులో మాత్రం కాస్త మార్క్స్ అయితే తగ్గినాయి. అదొక్కటి తగ్గకపోతే ఇంకా మంచి మార్క్స్ వచ్చేవి, ఇంకా మంచి మార్క్సే ఎక్స్పెక్ట్ చేసినాం మేము, కానీ రాలేదు. సరే ఏం చేస్తాం కానీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ పేరెంట్స్ ఒక్కటి ఏంటంటే ఎక్కువ మార్క్స్ వచ్చాయి, తక్కువ మార్క్స్ వచ్చాయి అది ఇది పట్టించుకోకండి. నీకన్నా ఎక్కువ మార్క్స్ వచ్చాయి, పక్కింటి వాళ్ళకి నీకన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి మీ పిల్లల్ని మాత్రం తక్కువ చేసి మాట్లాడకండి. ఎందుకు అంటే మన పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క పిల్లాడు కూడా యూనిక్గా ఉంటాడు, ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక టాలెంట్ అనేది ఉండే ఉంటుంది. సో ఆ టాలెంట్ ఏంటి అనేది మనం వెతికి బయటకు తీయాల్సిన రెస్పాన్సిబిలిటీ అనేది తల్లిదండ్రులదండి. సో అందుకనే చెప్తున్నా, ఎవరైనా సరే పిల్లలకి తక్కువ మార్క్స్ వచ్చినాయి అని చెప్పేసి కోప్పడ్డం మానేసి మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చాయి అని చెప్పేసి అనలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో మార్క్స్ ఎందుకు తక్కువ వచ్చాయి అని చెప్పేసి జనరల్గా అడగండి, తెలుసుకోండి. దాని తర్వాత ఇంకా ఫర్దర్గా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలి అదంతా చూడండి, వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. అంతే తప్ప ఒక పిల్లవాడిని ఇంకో పిల్లవాడిని కంపేర్ చేస్తూ ఎప్పుడు కూడా మీ పిల్లల్ని తక్కువ చేసి మాట్లాడొద్దు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది ఈరోజు వీడియో. సో మా పిల్లలు ఇంకా బాగా చదవాలి అని చెప్పేసి ఫర్దర్గా మంచి స్టడీస్లోకి వెళ్ళాలి, మంచి అచీవ్మెంట్స్ అన్నీ కూడా సాధించాలి అని చెప్పేసి వీళ్ళిద్దరిని కూడా బ్లెస్ చేయండి. Thank you friends. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks. Thanks for watching. Bye bye friends.
Bye bye.